హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఆఫ్టర్ సో మెనీ డేస్ మళ్ళీ <laughs> మీ ముందుకు వచ్చేస్తున్నా. సో మరో బ్యూటిఫుల్ వీడియోతో. సో చాలామంది ప్లాంట్ లవర్స్ ఉంటారు కదా, సో వాళ్ళందరికీ ఈ వీడియో అయితే మాత్రం మంచి ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని అనుకుంటున్నా. సో ఇది హైదరాబాద్లో ఉన్న తెల్లాపూర్ ఏరియాలో ఉన్న GHMC urban forestry nursery అన్నమాట. సో ఈ నర్సరీ యొక్క స్పెషాలిటీ ఏంటంటే మీకు ఆల్మోస్ట్ 200+ varieties of plants అయితే మనకి ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. So and one highlight thing ఏంటంటే, సో మీకు ఫ్రీగా ప్లాంట్స్ కావాలంటే డెఫినెట్గా ఈ నర్సరీకి వెళ్ళి మీకు నచ్చిన ప్లాంట్స్ అయితే తీసుకోవచ్చు. సో ఒక్క పర్సన్కి ఆల్మోస్ట్ 15 to 20 చిన్న ప్లాంట్స్ అయితే ఇస్తారనమాట ఒక ఆధార్ కార్డ్ పైన. So and more than that ఉంటే మాత్రం ఒక అంటే లైక్ 100 ప్లాంట్స్ అలా కావాలంటే ఒక అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. సో అప్లికేషన్ ఫామ్ని వాళ్ళకి సబ్మిట్ చేస్తే సో దాన్ని వాళ్ళు వెరిఫై చేసుకొని ఆ ప్లాంట్స్ అనేది డెలివర్ చేస్తారనమాట. సో మనకైతే అంత I mean more than 100 plants అయితే అంత అవసరం లేదు కాబట్టి సో ఆల్మోస్ట్ అందరికీ ఒక 15 to 20 plants individual బేసిస్లో దొరుకుతుంటే సో ఈజీగా ప్లాంట్స్ అన్నీ మనం గ్రాప్ చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ ఎన్ని వెరైటీస్ ఆఫ్ ప్లాంట్స్ అయితే ఉన్నాయో. సో ఇది యాక్చువల్గా ఒక మంచి పిక్నిక్ స్పాట్ లాగా అయిపోయింది. సో మేము యాక్చువల్లీ ఈ సమ్మర్ సీజన్లో కొద్దిగా మంచిగా కొద్దిగా షాడో ప్లేసెస్ మనకి ఇలాంటి ఒక ప్లాంట్స్ ఫారెస్ట్ ఉన్న ఏరియాకి వెళ్తే మనకి చాలా ప్లెజెంట్గా ఉంటుంది అనమాట. సో నేను ఇంకా నా ఫ్యామిలీతో కలిసి ఈ స్పాట్కి అయితే వచ్చేసాం. సో మంచిగా ఆ ప్లాంట్స్, ఆ ఫ్లవర్స్ని, ఆ నేచర్ని బాగా ఎంజాయ్ చేసాం. మా బాబు అయితే చాలా ఎంజాయ్ చేశాడు. సో మీకు మీ ఫ్యామిలీతో కూడా ఎప్పుడైనా వెళ్ళాలి ఒక మంచి స్పాట్కి వేర్ కొద్దిగా ప్లాంట్స్ని, ఫారెస్ట్ని, నేచర్ని మనం ఎంజాయ్ చేయాలి అని అనుకుంటే so this is a very good place అనమాట. And it is near by కూడా. సో వెళ్ళండి, డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ప్లాంట్స్ గురించి తెలుసుకోండి. అసలు నర్సరీ ఎలా చేస్తుంటారు, I mean how do they maintain. So అక్కడ చాలామంది వర్కర్స్ ఉన్నారు. సో వాళ్ళ వర్కర్స్ దగ్గరికి వెళ్ళి కూడా మనం మాట్లాడి చాలా విషయాలు తెలుసుకోవచ్చు. సో వాళ్ళు ఎలా అయితే ఆ ప్లాంట్స్ని గ్రో చేస్తున్నారు, ఎక్కడెక్కడి నుంచి ఈ ప్లాంట్స్ అన్నీ వస్తున్నాయి, సో వాళ్ళు ఎలా ఆ ప్లాంట్స్ని కేటగరైజ్ చేస్తున్నారు, ఎక్కడెక్కడ ఏ ఏరియాస్లో ఏ ప్లాంట్స్ దొరుకుతాయి. సో ఇలా చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్స్ అయితే మనం గ్యాదర్ చేయొచ్చు. అండ్ నేను కూడా అక్కడ ఉన్న వర్కర్స్తో మాట్లాడాను, ఆ ప్రాసెస్ ఏంటి, వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటి అనేది కూడా చూసాను అనమాట. సో చాలా ఇన్ఫర్మేటివ్గా అనిపించింది. అండ్ మనకి తెలియనివి చాలా పద్ధతులు, డిఫరెంట్ మెథడ్స్ కూడా వాళ్ళైతే యూస్ చేస్తున్నారు. ఇంత లాంగ్ నర్సరీ మెయింటైన్ చేయాలంటే అంత ఈజీ కాదు. సో లాట్స్ ఆఫ్ వాటర్ కానీ లేకపోతే అక్కడ ఉన్న రిసోర్సెస్ అయితే డెఫినెట్గా కన్జ్యూమ్ చేయాల్సి ఉంటుంది అండ్ ప్రాపర్గా యూటిలైజ్ చేయాల్సి వస్తుంది. సో చూడండి ఎన్ని అంటే ఆల్మోస్ట్ ఒక I mean ఒక 50 ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ అయితే ఉంటుంది. సో చూడండి, almost one end to another end అనమాట. మనం అలా నడుస్తూ ఉంటే చాలా layers of plants and different different varieties of plants, ఆ సాయిల్, సో ఆ హార్వెస్టింగ్, నర్సరీ మెథడ్స్ ఇలా చాలా వరకు మనకి కనిపిస్తాయి అనమాట. అంటే చాలా ప్లెజెంట్గా అనిపించింది. అండ్ అక్కడ ఒక <laughs> ట్రాక్టర్తో కొద్దిగా ఆ సాయిల్ని అయితే I mean proper ఆ ప్లాంటేషన్కి యూజ్ అయ్యేలా ఆ మెథడ్ యూజ్ చేస్తారు కదా. సో ఆ మెథడ్ యూజ్ చేస్తున్న టైంలోనే ఇంకా ట్రాక్టర్ చూసి ఇంకా మావాడు ఆ ట్రాక్టర్ మీదకి వెళ్దామని అడిగాడు. సో ఇంకా వాడిని కూడా అలా సరదాగా, I mean ఈ రోజుల్లో కిడ్స్ I mean mostly చాలా సోఫిస్టికేటెడ్ ఎన్వైరన్మెంట్లో ఉంటున్నారు. లైక్ కార్స్ లేకపోతే అదర్ వెహికల్స్ తప్ప ఇలాంటి ట్రెడిషనల్ అథెంటికేటెడ్ మెథడాలజీ అనేది వాళ్ళకి తెలియదు. And these kind of equipments కూడా వాళ్ళు అంతగా చూడట్లేదు కూడా. So this very rare. So ఇంకా నేను కూడా వాడికి అది ఎక్కించా ఆ ట్రాక్టర్. సో ఇంకా వాడు కూడా మంచిగా ఎంజాయ్ చేశాడు. చూడండి, ఏదో నిజంగా వాడే డ్రైవ్ చేసేస్తున్నట్టు ఫీల్ అయ్యాడు. సో చాలా అంటే చాలా బాగా అనిపించింది. మంచి I mean ఈ సమ్మర్ టైంలో మంచి షాడోస్, I mean మంచి ప్లేస్ అయితే మాత్రం ఇదైతే డెఫినెట్గా చెప్పొచ్చు యాక్చువల్లీ. సో ఎందుకంటే అలా ఆ నేచర్తో మనం టైం స్పెండ్ చేయాలి, ఈ మెకానికల్ లైఫ్ నుంచి మనం బయటికి రావాలి అనుకునే వాళ్ళందరికీ ఈ స్పాట్ అయితే డెఫినెట్గా నచ్చుతుంది. సో మనకి ఒక పల్లెటూరు ఎన్వైర్న్మెంట్, సో మనం జనరల్గా విలేజెస్లోని ఇలాంటి ప్లేసెస్ అయితే ఎక్కువగా చూస్తూ ఉంటాం. అండ్ మనం కూడా మంచి ఒక ప్లెజెంట్నెస్ వస్తూ ఉంటుంది. సో చాలా అయితే చాలా రీఫ్రెష్ అయ్యాం మేమైతే. సో చూడండి, అలా అంతా అలా నడుచుకుంటూ పోతే ఇంకా చాలా అంటే చాలా ప్లాంట్స్ అంటే ఉంటాయన్నమాట. So varieties of plants అన్నీ ఇండోర్ అవుట్డోర్ ప్లాంట్స్ అన్నీ ఉంటాయి. అండ్ సో మంచిగా పిల్లలు అయితే మాత్రం మంచిగా ఎంజాయ్ చేస్తారు. సో వాళ్ళకి ఒక పిక్నిక్ స్పాట్ లాగా అనమాట ఇది. అండ్ మనం వెహికల్స్ కూడా క్యారీ చేయొచ్చు ఒక సర్టన్ పాయింట్ వరకు కాబట్టి. So it is a good place అనమాట. సో నీట్గా మన వెహికల్స్ కూడా పార్క్ చేసుకొని సో మొత్తం నేచర్ని ఎక్స్ప్లోర్ చేయొచ్చు, ఒక ఫారెస్ట్ టూర్ అనుకోవచ్చు. సో చూడండి ఎంత నీట్గా ఆర్గనైజ్డ్గా పెట్టారు యాక్చువల్లీ అన్నీ. అండ్ మేము ఇలా చూస్తూ ఉంటే ఆమ్లా ట్రీస్ అయితే చాలా ఉన్నాయన్నమాట. మొత్తం ఈ లైన్ అంతా మీకు కనబడుతున్నవన్నీ ఆమ్లా ట్రీసే. సో పైన పెద్ద పెద్ద ఉసిరికాయలు, అంటే చాలా పెద్ద పెద్ద ఉసిరికాయలు అనమాట. అవి చిన్నవి కూడా కాదు, చాలా పెద్ద పెద్ద ఉసిరికాయలే కనబడ్డాయి. సో మేము ఇంకా మనకు తెలిసిందే కదా, వాళ్ళని అక్కడ ఉన్న స్టాఫ్ని అడిగాము యాక్చువల్లీ. సో తీసుకోవచ్చని చూడండి. సో ఇంకా మనకి ఉసిరికాయ అనగానే మనకు ఒక kind of mouth watering scenario వస్తూ ఉంటుంది. సో మేము వాళ్ళని అడిగాము అండ్ వాళ్ళు కూడా ఓకే అన్నారు. సో మేము ఇంకా ట్రెడిషనల్ మెథడ్స్తో ఇంకా కర్రలు అన్నీ చుట్టుకొని, సో ఆ కర్రలు ఒక పెద్ద పెద్ద కర్రలు తీసుకొని ఆమ్లాస్ని అయితే కిందకి లాగాం. సో ఆల్మోస్ట్ ఒక 50 to 60 amlas అయితే మాకు దొరికాయి. అండ్ వాటితో మంచిగా మనం ఉసిరి పచ్చళ్ళు చేసుకోవచ్చు అండ్ అలానే ఉసిరికాయలు ఊరబెట్టుకొని మనం తినొచ్చు. So it is good. Vitamin C is always good for health. So మేమైతే మంచి ఫన్నీగా, అంటే ఎప్పుడో చిన్నప్పుడు ఇలాంటివి చేసిన జ్ఞాపకాలు అయితే ఉన్నాయి, కానీ ఆ తర్వాత ఎప్పుడూ మనం చేయలేదు. అండ్ చూడండి మా వాడి చేతిలో ఉన్నాయి కదా, చాలా పెద్ద పెద్ద ఉసిరికాయలు అనమాట. సో మంచిగా ఎంజాయ్ చేసాడు వాడు కూడా, ఫుల్గా నేను తీస్తానంటే నేను తీస్తాను అన్నట్టుగా పోటీ పడి మరీ ట్రై చేశాడు యాక్చువల్లీ. సో చాలా ఉసిరికాయలు కలెక్ట్ చేసుకున్నాం అండ్ మంచిగా దాంతో పికిల్ పెట్టుకున్నాం. అండ్ ఆల్సో మంచిగా ఉసిరికాయలు ఊరబెట్టుకొని డైలీ వాటిని కూడా తినడానికి రెడీ అయిపోయాం అనమాట. సో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా ప్లేస్ అసలు. అంటే కంప్లీట్లీ అంటే ఒక సిటీలో ఉన్నామన్న ఫీలింగ్ లేదు, ఇది కంప్లీట్ ఒక సెపరేట్ ఒక విలేజ్ లాగా ఉందన్నమాట, కంప్లీట్ ఫారెస్ట్తోని. చాలా చాలా బాగుంది యాక్చువల్లీ. సో మంచిగా ఎంజాయ్ చేసాం, మంచి టైం పాస్ అయితే అయిపోయింది. ఒక గుడ్ వీకెండ్ స్పాట్ అని కూడా చెప్పొచ్చు యాక్చువల్లీ. సో ఫ్యామిలీతో వెళ్ళి మంచి అంటే నేచర్తో ట్రావెల్ అవ్వడానికి ఈ ప్లేస్ అయితే మాత్రం మంచిగా యూజ్ అవుతుంది. సో చూడండి ఎంత లార్జ్ స్కేల్లో ఈ నర్సరీ ఉందో. అండ్ హైదరాబాద్లో చాలా పార్ట్స్కి, I mean almost all పార్ట్స్కి అయితే మాత్రం ఇక్కడ నుంచే ప్లాంట్స్ అనేవి I mean redirect చేస్తూ ఉంటారు. సో ఆన్ హైవేస్ అవ్వచ్చు, లేకపోతే రోడ్ పాయింట్స్ అవ్వచ్చు. సో చాలామంది వచ్చి ప్లాంట్స్ పట్టుకొని వెళ్తున్నారు యాక్చువల్లీ. సో చాలా గుడ్ ప్లేస్. ఇంక చూడండి, ఇంక మావాడు వాటరింగ్ కూడా చేసేస్తున్నాడు. సో వాడికి ఇవన్నీ అంటే సరదా అనమాట. అండ్ మామూలుగా ఈ పిల్లలు అంటే ఈ వాటర్తోని వాళ్ళకొక అంతులేని అటాచ్మెంట్ ఉంటుంది. సో సేమ్ మావాడికి కూడా అంతే. సో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఆర్గనైజ్డ్గా పెట్టారు యాక్చువల్లీ. అండ్ చుట్టూరు ఫారెస్ట్, సో చల్ల గాలి, ఆ ప్యూర్ ఎయిర్ అనేది మనకి చాలా కరువైపోతుంది యాక్చువల్గా. సో ఆ ప్యూర్ ఎయిర్ని మనం పీల్చుకోవాలి అంటే సో ఇలాంటి స్పాట్స్ అయితే డెఫినెట్గా నెసెసరీ. అండ్ సో చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం అంతా. చాలా ప్లేసెస్ తిరిగాము అండ్ మంచి మంచి ప్లాంట్స్ గురించి తెలుసుకున్నాం, చాలా ఫ్లవర్స్ అన్నీ చూసాం అనమాట. సో ఒక ఆల్మోస్ట్ ఒక హాఫ్ ఎ డే ఇక్కడైతే మనకి టైం స్పెండ్ అయితే అయిపోతుంది. సో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ప్లేస్ ఇది. సో ఇది మనకి మార్నింగ్ 9 AM నుంచి ఓపెన్ అయి ఉంటుంది అనమాట, 5 PM వరకు. ఎవ్రీడే ఈ ప్లేస్ అయితే ఓపెన్లోనే ఉంటుంది. సో డెఫినెట్గా మస్ట్ విజిట్ చేయండి ఈ ప్లేస్కి. సో ఈ వీడియో నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.